హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తెలుగింటి అబ్బాయి పిఠాపురం. మా గ్రామం కాకినాడ జిల్లా పిఠాపురం మండలం పి దొంతమూరు గ్రామం. మాది ఒక మారుమూల పల్లెటూరు గ్రామం. అయితే మా గ్రామంలో నాలుగు వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక పురాతనమైన చరిత్ర ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే విషయంలోకి వస్తే, ఇక్కడ మా గ్రామంలో ఊరి మధ్యలో ఒక మంచినీళ్ళ చెరువు ఉంది. ఈ మంచినీళ్ళ చెరువులో ఊరి జనమందరూ కూడా మంచినీళ్ళు వాడుకుని మోసుకునేవారు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా జనం అందరూ మంచినీళ్ళకు వచ్చారు. అదే సమయంలో ఆ చెరువు మధ్యలో ఒక చక్కటి శివలింగం ప్రత్యక్షమైంది. ఊరి జనమంతా ఆశ్చర్యంతో చూశారు. కాలక్రమేణా స్వామివారికి పూజలు చేశారు. అదే సమయంలో కొంతమంది వేద పండితులు ఈ స్వామివారిని సందర్శించి స్వామివారి నమూనాలు, ఆనవాళ్ళు సేకరించి వారి ఆధ్యాత్మిక అనుభవంతో ఈ స్వామివారు నీటిలో జన్మించారు కాబట్టి నీలకంఠేశ్వరుడిగా, శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామివారిగా నామకరణం జరిగింది. ఆ వేద పండితుల సలహాలతో ఆ గ్రామం అంతా ఒక్కటై ఊరిలో ఎడ్లతో ఎడ్ల సహాయంతో ఆ శివలింగాన్ని పైకి తీసి ఆ చెరువు గట్టు పైన ఒక పాక వేసి ఆ పాకలో చాలా కాలం పూజించారు. కొంతకాలానికి స్వామివారికి ఒక ఆలయం నిర్మించి మా గ్రామ ప్రజలు అందరూ ఇతర గ్రామ ప్రజల సహాయ సహకారాలతో స్వామివారిని ఓ శుభముహూర్తాన ప్రతిష్ఠించారు. ఇంత చరిత్ర కలిగిన స్వామివారి ఆలయంలో రేపు జనవరి మూడవ తారీఖున అనగా శనివారం నాడు స్వామివారికి మహారుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన పూజ, స్వామివారి కళ్యాణం ఎంతో ఘనంగా మా గ్రామస్తులైనటువంటి శ్రీ కుంటముక్కల సుభద్రరావు అనే అబ్బుగారు, వారి కుమారుడు సర్వే ఆఫ్ కిరణ్ గారు, కుంటముక్కల కిరణ్ గారు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా కాశీ క్షేత్రం నుంచి వచ్చిన వేద పండితుల చేత మరియు తిరుమల తిరుపతి క్షేత్రం నుంచి ఘనాపాటీలచే ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇంత చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించి స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ తెలుగింటి అబ్బాయి పిఠాపురం. నేను ఈ వీడియోలో చెప్పిన చరిత్ర అంతా కూడా మా గ్రామంలో పూర్వం నుంచి ఉన్న పెద్దలందరి దగ్గర సేకరించి చరిత్ర ఈ వీడియో రూపంలో తెలియచేయడం జరిగింది. ఏమైనా తప్పులుంటే మన్నించగలరు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ డివోషనల్ వీడియోస్ కోసం ఇప్పుడే మన తెలుగింటి అబ్బాయి పిఠాపురం యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. నేను మీ తెలుగింటి అబ్బాయి పిఠాపురం.